నరకాసుర సంహార క్షేత్రంగా, మోక్షపురిగా చరిత్రలో నిలిచిన పురాతన కాలంలో నరకాసుర సంహార క్షేత్రంగా పిలువబడిన గ్రామం కాలక్రమంలో నరకొత్తూరు, నడకుదురుగా మారింది. నరక సంహార క్షేత్రమైన పృథ్వీశ్వర స్వామి వారి ఆలయ విశేషాలు తెలుసుకుందాం రండి. ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టగానే ముందుగా మనకి పెద్ద నందీశ్వరుడు దర్శనమిస్తారు. ఆయనను దర్శించుకుని రాజగోపురంలో నుంచి ఆలయంలోనికి వెళదాం రండి. ఆలయంలోకి వెళ్ళి వెళ్ళగానే ముందుగా మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఇక్కడ స్వామివారు పశ్చిమ పశ్చిమాభిముఖంగా ఉంటారు. ఈ ఆలయం పచ్చని పసుపు తోటల మధ్య, అరటి తోటల మధ్య చాలా అందంగా, అందమైన ప్రదేశంలో ఉంటుంది. చూడటానికి కనుల పండుగగా ఉంటుంది. ప్రదక్షిణా మార్గంలో మనకి హోమశాల, అలాగే నవగ్రహ మండపం కనిపిస్తాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ వృక్షం కదంబ వృక్షం. మనకి లలితా సహస్రంలో వస్తుంది కదా కదంబ వనవాసిని అని, ఆ వృక్షమే ఇది. ఇప్పుడు స్వామివారు కనిపిస్తున్నారు కదా, ఆయన పృథ్వీశ్వర స్వామి. ఆయనను దర్శించుకుని నమస్కారం చేసుకోండి. అమ్మవారు బాలా త్రిపుర సుందరి. ఇప్పుడు ఆలయ విశిష్టత గురించి తెలుసుకుందాం రండి. ద్వాపరయుగంలో నరకుడు ప్రాగ్నోషికపురం అనే ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఈయన గొప్ప శివభక్తుడు. శివుని కోసం తపస్సు చేసి తల్లి వల్ల తప్ప మరొకరి వల్ల మృత్యువు రాకూడదనే వరాన్ని పొందుతాడు. ఇక వరగర్వంతో విర్రవీగుతున్న నరకాసురుడి ప్రవర్తనతో అల్లాడిపోతున్న లోకాన్ని కాపాడేందుకు శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై ఈ ప్రాంతంలోనే యుద్ధానికి దిగుతాడు. యుద్ధంలో శ్రీకృష్ణుడు మూర్ఛపోగా సత్యభామ నరకాసురుని వధించింది అని చారిత్రక కథనం. చ నరకాసుర వధ జరిగిన ప్రాంతంగా స్కాంద పురాణంలో ఉంది.
జన్మతః నరకుడు భూదేవి కుమారుడు. భూదేవి అంశ అయిన సత్యభామ చేతిలో ఆయన మరణాన్ని పొందుతాడు. ఇక్కడ నరకాసుర వధ జరిగింది కాబట్టి దీనిని నరక సంహార క్షేత్రంగా పిలుస్తారు. అలాగే మోక్ష మోక్షపురిగా కూడా పిలుస్తారు. దేవతల కోరికపై ద్వాపరయుగంలో ఈ ప్రాంతంలో పరమశివుడు భూగర్భం నుంచి ఉద్భవించాడని కథనం. స్వర్గంలో ఇంద్రుడి ఉద్యానవనంలోని పాటలీ వృక్షాలను దేవతలు ఇక్కడ నాటారని చెబుతారు. ఇప్పటికీ ఈ పాటలీ వృక్షాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇవ ఇవి మన దేశంలో కాశీ తర్వాత నడకుదురులో మాత్రమే ఉండటం విశేషం. ఇప్పుడు పాటలీ వనంలోకి వెళదాం రండి. ముందుగా వెళ్ళగానే సరస్వతి అమ్మవారు కనిపిస్తారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ వృక్షమే పాటలీ వృక్షం. ఇది వరకు మా చిన్నతనంలో ఇంకా ఎక్కువ చెట్లు ఉండేవి. ఇప్పుడు కాలక్రమేణా కొన్ని వృక్షాలు పోయాయి. నరక సంహారం తర్వాత ఇక్కడ శ్రీకృష్ణుడు, సత్యభామ, లక్ష్మీనారాయణుల విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు చేశారని చెబుతారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ లక్ష్మీనారాయణుల విగ్రహ విగ్రహాలను దర్శించుకోండి. ఇప్పుడు ఇప్పుడు చుట్టూ ప్రాకారంలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాలను అలాగే అష్టాదశ శక్తిపీఠాలను మీకు చూపిస్తాను. అవి కూడా చూడండి. ద్వాదశ జ్యోతిర్లింగాలను అలాగే అష్టాదశ శక్తిపీఠాలను ఇటీవల కాలంలోనే ఏర్పాటు చేశారు. ఆశ్వయుజ శుద్ధ చతుర్దశి నాడు నరకుని పీడ లోకానికి వదిలింది కనుక ఆ రోజున నరక చతుర్దశి అని పిలుస్తారు. నరక సంహారానికి గుర్తుగా ఇప్పటికీ నరక చతుర్దశి నాడు నరకాసురుడి దిష్టిబొమ్మను దహనం చేస్తారు ఇక్కడ. పచ్చని అరటి తోటలు, ఉసిరి చెట్లు, పాటలీ వృక్షాల మధ్యలో కృష్ణానదీ తీరంలో, అంటే కృష్ణానది ఒడ్డున రెండు వందల మీటర్ల దూరంలో ఉంది. స్వామివారు పశ్చిమాభిముఖంగా ఉన్న ఈ ఆలయం విశిష్ట ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను సంతరించుకుంది. స్వామివారు పృథ్వీశ్వర స్వామి కనుక భూ వివాదాలు ఎవరికైనా ఉన్నట్లయితే వారు స్వామివారిని దర్శించుకున్న తరువాత ఆ వివాదాలన్నీ తొలగిపోతాయని ప్రశస్తి. మనం ఎక్కడైనా ఆలయాలలో ఒకటి రెండు ఉసిరి చెట్లు చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఉసిరి వనమే ఉంటుంది. ఆ ఉసిరి వనంలో కార్తీక వన సమారాధనలు విశేషంగా జరుగుతూ ఉంటాయి. స్వామివారిని మనం ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు దర్శించుకోవచ్చు. అలాగే సాయంత్రం వేళల్లో నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు స్వామివారిని దర్శించుకోవచ్చు. జనసంచారం లేనందువలన ఆరు గంటల లోపు దర్శనం బాగుంటుంది. మా చిన్నతనంలో చుట్టుపక్కల రెండు మూడు గ్రామాల ప్రజలకు తప్ప ఈ ఆలయం గురించి పెద్దగా ఎవరికీ తెలిసేది కాదు. ఒక నాలుగు ఐదు సంవత్సరాల క్రితం ఈటీవీ తీర్థయాత్ర కార్యక్రమంలో ఈ ఆలయ విశేషాలను చూపించారు. అలాగే ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురించిన కథనం కూడా జనబాహుళ్యంలోకి తెచ్చింది ఈ ఆలయాన్ని.
ఇటీవల చాగంటి కోటేశ్వరరావు గారు ఈ ఆలయ సందర్శన చేసి ఆలయ విశేషాలను తెలియజేయటం కారణంగా ఇంకా చాలామంది ప్రజలకి ఈ ఆలయ విశేషత గురించి తెలిసింది. కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం నడకుదురులో ఉన్న ఈ ఆలయం విజయవాడ నుండి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. విజయవాడ ఆర్టీసీ బస్టాండ్ నుంచి అవనిగడ్డకు కరకట్ట ఎక్స్ప్రెస్ ఉంటుంది. ప్రతి ముప్పై నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది. కరకట్టపై స్టాప్ ఉంటుంది. అక్కడ నుండి ఆలయం కేవలం రెండు వందల మీటర్లు మాత్రమే ఉంటుంది. అలాగే అవనిగడ్డ వెళ్లే బస్ ద్వారా విజయవాడ నుండి ఉయ్యూరు, పామర్రు, కూచిపూడి, చల్లపల్లి మీదుగా కూడా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. మీరు సొంత వాహనంలో వచ్చినట్లయితే శ్రీకాకుళంలోని కాకుళేశ్వర స్వామి వారిని, అలాగే మోపిదేవిలోని సుబ్రహ్మణ్యేశ్వరుని, అలాగే ఘంటసాలలోని జలధీశ్వర స్వామి వారిని, హంసలదీవిలోని వేణుగోపాల స్వామి వారిని దర్శించుకోవచ్చు. హంసలదీవిలోని కృష్ణానది సంగమ క్షేత్రాన్ని కూడా మనం దర్శించుకోవచ్చు. కృష్ణానదీ తీరంలో పచ్చని పొలాల మధ్య ఉన్న ఈ క్షేత్రం గొప్ప ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. ఈ పాటలీ వనమైతే ఇంకా చెప్పనే అవసరం లేదు. రెల్లుగడ్డితో నేసిన చిన్న చిన్న కుటీరాలతో భలే అందంగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఆనందంగా ఇక్కడ టైం గడపటానికి ఇష్టపడతారు. Karthi_foods అనే కుకింగ్ ఛానల్లో ఏంటి ఈ దేవాలయ విశేషాలు ఏంటి అని అనుకుంటున్నారా? మరేం లేదండి, ఈ దేవాలయము అలాగే మరికొన్ని ప్రసిద్ధమైన ఆలయాలు మా ఊరికి అతి సమీపంలో ఉన్నాయి. వాటన్నింటినీ మీ అందరికీ చూపించే ప్రయత్నం చేద్దామని అనుకుంటున్నాను. నా ఈ ప్రయత్నాన్ని మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.